సింగన్న బయలుదేరనే బళ్ళారి మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది, నీకోసం ప్రాణమిచ్చే నిజమైన శక్తి ఉంది. ఏదో ఒకటి తేలే వరకు అరే కునికే రాదు రెండు కళ్లకు, శపథం చేసి సింగన్న బయలుదేరనే బళ్ళారే మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే. కన్న వాళ్ళ కోర్కెలు తీర్చురా, పేదవాళ్ల బాధలు మాపురా, సత్యమనే బాటలోనే నడుచురా, ప్రజల రొక్కం ప్రజలకు చేర్చురా, కష్టం ఇక తీరునులే, మాటంటే పొద్దే పొడుచునులే, ఆహా ఒక చిటికేస్తే ఆ ఆకాశం దిగి వచ్చునులే, చెడునే తుంచక మంచిని పెంచగా సింగన్న సింగన్న బయలుదేరనే బళ్ళారే మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే.
రానున్న రోజుల్లో ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఈ యొక్క సీట్ ఏదైతే ఉందో జగనన్నకి నేను గిఫ్ట్ ఇద్దామని సిద్ధంగా ఉన్నా. మీరందరూ సిద్ధంగా ఉన్నారన్నా? అలాగే మన రూపాయి అన్నని కూడాను ఇక్కడి నుంచి ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారన్నా? అలాగే రానున్న రోజుల్లో 175కి 175 సీట్లకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారన్నా? Thank you, thank you so much.
Guntur parliament సభ్యుడిగా నన్ను మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే గుంటూరు ఖ్యాతిని నేను మళ్ళీ తిరగ తీసుకొస్తాను. గుంటూరులో ఏదైతే మీ అందరికీ ఇవాళ నేను మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా, నాబార్డ్ నిధుల ద్వారా ఈ కెనాల్స్ అన్ని కూడా బాగు చేయడానికి నేను సాయశక్తులా మీ అందరూ కూడా కృషి చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఈ డెల్టా ప్రాంతం ఇదంతా.
తుంచక మంచిని పెంచగా సింగన్న బయలుదేరనే బళ్ళారి మంచి కాలం, కలిసి వచ్చే యోగం, నడచి వచ్చే న్యాయం, తెలిసి వచ్చే లోకం, తరలి వచ్చే సింగన్న బయలుదేరనే.